ఒంగోలు కోడదూడలు. ఈ రైతు ఈ కోడదూడల్ని అమ్ముతాడట. మీరు ఎవరైనా కానీ కావాలంటే తీసుకొనవచ్చును. ఒంగోలు కోడలు జంపు సైజులు, మేల్ రకమైన సైజులు జంపులున్నాయి. గెలమె మంచి హుషారులో కాడి మంచి హుషారులో పోతున్నాయి. గెలానికైనా కానీ బండకైనా కానీ ఒక సంవత్సరం ఉంటే ముందు సంవత్సరానికి మంచి బండ సైజులు అవుతాయి. ఈ రైతు ఇప్పుడు అమ్ముతాడంట. గెలమైతే మంచి హుషారులో పోతున్నాయి. మీరు కావాలంటే ఈ రైతుకు ఫోన్ చేసి బండ్ల సైజుకు కానీ గెలానికి కానీ తీసుకోండి. గెలమైతే ఎట్లా పోతున్నాయి, మంచి హుషారులో పోతున్నాయి, బండ సైజులు వస్తాయి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు రైతుకి ఫోన్ చేసి తీసుకోండి. రైతు cell number nine six four two four two one five double nine. ఈ సెల్ నెంబర్కి ఫోన్ చేసి రైతుతో మాట్లాడి తీసుకోండి. రేటు లక్ష ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడు. మీరు ఏదైనా ఉంటే రైతుతో ఫోన్ చేసి మాట్లాడి తీసుకోండి. కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పాలకుర్తి గ్రామం. రైతు పేరు ఉప్పర దశరథుడు. ఈ రైతుతో మాట్లాడి మీరు తీసుకొనవచ్చును. మంచి హుషారుగా జోరుగా పోతున్నాయి. రైతుతో మాట్లాడి.